శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ వాల్మీకి మహర్షి గారు రచించినటువంటి శ్రీమద్ రామాయణంలో యుద్ధకాండలో ఈరోజు మనం 66 సర్గ చెప్పుకుంటున్నాం. కుంభకర్ణుడు విజృంభించి రావణాసురుడి దగ్గర అనుమతి తీసుకొని ఆయన ఆశీస్సులు పొంది యుద్ధరంగానికి బయలుదేరాడు. ఆ రావడం రావడమే ప్రాకారాన్ని లంఘించి దూకాడు వాడు. అంటే వాడికేం రథాలు అవి సరిపోవుగా, అందువల్ల వాడు నడిచి వచ్చేసాడు. నడిచి వచ్చి ఎక్కి దూకేశాడు. దూకేసేసి ఆ రణభూమికి వచ్చాట. వస్తూ వస్తూనే పెద్ద మహానాదం చేశాట. ఆ నాదం దెబ్బకే వానరులంతా వణికిపోయారట వాడి శబ్దానికి. అంతగా అంత ఇదిగా చేశాడు. వారు అందరూ వాడిని చూడని, వాడి పర్వతాకారం చూడంగానే పరుగులు తీయడం మొదలుపెట్టేశారు. నలుడు, నీలుడు, గవాక్షుడు, కుముదుడు వాళ్ళు కూడా ముఖ్యమైన వాళ్లే పారిపోతున్నారు. చూసి ఆ వాలి యొక్క కుమారుడిని అంగదుడు ముందుకొచ్చి, ఓ వానర వీరులారా, ఎందుకు ఈ విధంగా భయపడి పారిపోతున్నారు? మీ వంశం గురించి మీకు తెలుసా? మీ యొక్క గౌరవం మీరు మర్చిపోయారా? మీ ఆత్మాభిమానాన్ని మర్చిపోయారా? మీ యొక్క పరాక్రమాన్ని మర్చిపోయారా? మీ వ్యక్తిత్వాన్ని మర్చిపోయారా? ఏంది ఇది, ఇలా పరిగిస్తున్నారు ఎందుకు? రండి, ధైర్యం తెచ్చుకోండి, వెనక్కి రండి అని కేకలు పెడుతున్నాడు. ఈ రాక్షసుడు మన ముందు చాలడు, ఇతడు కృత్రిమంగా నిర్మించబడ్డవాడు, రాక్షసు మాయ ఇది, అంతే తప్ప అంటే రాక్షసుడు కాదు, ఇది ఊరికి కల్పించబడింది అన్నట్టుగా చెప్తున్నాడు. అలా చెప్తే అన్నా వాళ్ళకి ధైర్యం వస్తుందని చెప్పేసి. కాబట్టి మనల్ని భయపెట్టడం కోసం ఏర్పాటు చేయడం కృత్రిమైన వాడు కాబట్టి మీరు భయపడవద్దు, వెనక్కి రండి రండి అని చెప్పి అరుస్తున్నాడు. అంటుంటే వాళ్ళకు కొంచెం ధైర్యం వచ్చేసింది. ఎందుకు? అంగదుడు ధైర్యంగా ముందుకు వచ్చేసరికి వాళ్లకు ధైర్యం వచ్చేసింది. ధైర్యం వచ్చేసి ఏం చేశారు, పెద్ద పెద్ద వృక్షాలు పెకలించుకొచ్చేసారు. కొంతమంది పెద్ద బండరాలు తీసుకొచ్చేసారు, కొంతమంది పెద్ద పర్వతాలను తీసుకొచ్చేసారు. వీడు పర్వతం అంత ఉన్నాడు కదా, అందుకని తీసుకొచ్చేసారు. తీసుకొచ్చేసి కోపంతో ఆ కుంభకర్ణుడి మీదకి విసిరేశారు. విసిరేయంగానే ఒక పక్క వాడు చెట్లు వేస్తుంటే వాడి మీద పడి అవి ముక్కలైపోయి కింద పడిపోయినాయట. వాడికి ఏమీ కాదు, వాడి శరీరానికి కొంచెం కూడా ఏం కాదట. మళ్ళీ వాళ్ళు బండరాళ్ళు విసిరేస్తుంటే అవి ముక్కలు ముక్కలైపోతున్నాయట, బండరాళ్ళు కూడా. అంత ఇదిగా వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు. వేసింది ఏవి వాడి ఒంటి మీద కనీసం ఒక గీత కూడా పడడం లేదు, గీచుకోవడం కూడా గీచుకోవడం లేదు. దాంతో వాళ్ళకు భయం వేసిపోయింది. అప్పటిదాకా అంగదుడు చెప్పిన మాటలతో కొంచెం ధైర్యం వచ్చినా ముందుకు వచ్చినా కూడా ఇట్లాంటి పరిస్థితి ఎదురైతే ఎవరికైనా భయమే కదా. అప్పుడు వాళ్ళు కొంతమంది గెంతులు వేస్తూ వెనక్కి కూడా తిరిగి చూడకుండా పరిగెత్తి పారిపోయినారు. కొంతమంది సముద్రంలో పడిపోయారు, కొంతమంది ఆకాశంలో పైకి ఎగిరేశారు, వాళ్ళకి ఎగరడం వచ్చు కదా. ఇంకా పలాయనం చిత్తగించేశారు. ఇంకా కొంతమంది అయితే ఏ దారిలో అయితే సముద్రం దాటి రామసేతుని దాటి వచ్చారో ఆ సేతు మీద ఎక్కి వెనక్కి పరిగెత్తి పారిపోతున్నారు.
అంటే అప్పుడు అంత భయపడిపోయారు వాడి దెబ్బకు. ఇంకా ఎత్తైన కొండ ప్రాంతాలకు ఎక్కేశారు కొంతమంది, కొంతమంది బల్లూకాలతో కాదు చెట్ల మీద ఎక్కేశారు, కొంతమంది సముద్రంలో మునిగిపోయారు, కొంతమంది వచ్చి గుహల్లో దాక్కున్నారు, కొంతమంది చతికిల పడిపోయారు, కొంతమంది చచ్చిపోయిన వాళ్ళలాగా యాక్షన్ చేస్తున్నారట పైన పడుకొని, ఎందుకంటే చనిపోతే ఇంకా పట్టించుకోడు కదా అని చెప్పేసి. ఇవంతా గమనించి అంగదుడు మళ్ళీ పిలుస్తున్నాడు, ఓ వానర వీరులారా ఆగండి, మనం అందరం కలిసి ఏకమై యుద్ధం చేస్తే వాడేం చేస్తాడు, మనం అందరం ఐకమత్యంగా ఉంటే ఎవరేం చేయలేరు, రండి పరిగెత్తి పారిపోవద్దు, రండి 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 అని చెప్పి మళ్ళీ పిలవడం మొదలుపెట్టాడు. మీరు పరిగెత్తి పారిపోతున్నారు, కానీ భూమండలంలో ఎక్కడ దాక్కున్నా కూడా మీరు మరణం తప్పించుకోలేరు. ఎందువల్ల? ఒక పక్క కుంభకర్ణుడు విజృంభించి యుద్ధం చేస్తున్నాడు కాబట్టి వాడి వల్ల తప్పించుకోలేరు. ఇంకోటి సుగ్రీవుడి ఆజ్ఞ కదా, రాజాజ్ఞ కదా, రాజు యొక్క ఆజ్ఞ తిరస్కరిస్తే వాళ్ళకి మరణం తప్పదు కాబట్టి ఆ విధంగా అంగదుడు హెచ్చరిక చేస్తున్నాడు. మీ రాజాజ్ఞను ఉల్లంఘించినా మీకు మరణం తప్పదు, మీరు ఎంత దూరం పోయినా కూడా భూమండలంలో ఎక్కడ దాక్కున్నా సరే మీకు యుద్ధం మీ మరణం తప్పదు. అటువంటి దానికి అదేదో యుద్ధం చేస్తే వీరస్వర్గం వస్తుంది కదా, మనం బ్రహ్మలోకానికే పోవచ్చు మనం యుద్ధం చేస్తే. కాబట్టి యుద్ధం చేయండి, మీరు ఎక్కడ దాక్కున్నా మీ ప్రాణాలు పోయేదే కదా, పోయే ప్రాణం కోసం ఎందుకు ఆరాటపడుతున్నారు, రండి వెనక్కి రండి వెనక్కి రండి అని చెప్పి కేకలు పెడుతున్నాడు అంగదుడు. ఒకవేళ మీరు ఇళ్ళకు పోయినా కూడా మీ భార్యలు మిమ్మల్ని పరిహసించరా? అంత బీరాలు పలికిపోయారే, మేము మహాపరాక్రమవంతులం, స్వామి భక్తి పరాయణులం, మేము యుద్ధం చేస్తాం, యుద్ధంలో రావణుని సంహరిస్తాం అని వచ్చే ముందంతా చెప్పే వచ్చారు కదా మీరంతా. ఇప్పుడు అవన్నీ ఏమైనాయి ఆ మాటలన్నీ? రేపు ఈ మాటలను పట్టుకొని గొప్ప గొప్ప వాళ్ళంతా మిమ్మల్ని చేదరించుకోరా? చిత్కరాలకు గురిగారా మీరంతా? ఎందుకు ఇలా చేస్తున్నారు, రండి వెనక్కి అని చెప్పి మళ్ళీ అరుస్తున్నాడు. ఇంకా చెప్తున్నా కూడా వాళ్ళు పరిగెత్తి పారిపోతున్నారు, వాళ్ళకి భయం ఎక్కువైపోయింది, అందుకే పరిగెత్తి పారిపోతున్నారు. ఇంకా మీరు బతికున్నా కూడా ఈ పిరికి పందలా పారిపోయిన దానికి బతికినంత కాలము నిందావచనాలు పొందాల్సి వస్తుంది. అందరూ అంతా నిందిస్తారు మిమ్మల్ని, పిరికి పందలే పారిపోయి వచ్చారని చెప్పి. ఆ మాటలు మీరు భరించాల్సి వస్తుంది. కాబట్టి పిరికితనాన్ని పారదోలండి, ధైర్యం తెచ్చుకోండి. ధైర్యంతో రణభూమి యందు మరణిస్తే మనం స్వర్గానికి వెళ్ళిపోతాం, కీర్తి ప్రతిష్టలు వస్తాయి ముందు. అలా లేకపోతే మన కీర్తి ప్రతిష్టలు ఎలా వస్తాయి? కాబట్టి యుద్ధానికి రండి మీరని చెప్పి, శాశ్వతమైన కీర్తి పొందండి రండి అని చెప్పి మళ్ళీ అరుస్తున్నాడు అంగదుడు. అరిచేసరికి వీళ్ళంతా వాదించుకుంటూ ఉండంగానే కుంభకర్ణుడు దాడి చేయడం మొదలుపెట్టేశాడు ఒక్కసారిగా. ఎట్లా అంటే అప్పుడు అంగదుడు అంటున్నాడు, మన దగ్గర కాబట్టి మనం కాబట్టి ఈ కుంభకర్ణుడు ఆటలు సాగుతున్నాయి, రాముడి కంటిలో పడితే అగ్నిలో పడిన మిడత వల్ల వీడు మరణిస్తాడు, అందువల్ల మీరేం భయపడొద్దని చెప్పాడు. వీడింతలో దాడికి వచ్చేసాడు. వచ్చేసరికి వాళ్ళంతా కూడా అంత ధైర్యంగా అందరినీ మళ్ళీ కూడబెట్టినా కూడా అందరూ మళ్ళీ పారిపోయినారు వాడి దెబ్బకి. కానీ ఈసారి అంగదుడి యొక్క మాటలు బాగా పనిచేస్తాయి. పనిచేసేసరికి వృషభుడు, శరభుడు, మైందుడు, ధూమ్రుడు, నీలుడు, కుముదుడు, సుషేణుడు, గవాక్షుడు, రంభుడు, తారుడు, ద్వివిదుడు, పనసుడు, హనుమంతుడు అందరూ కూడా ఒక్క ఉమ్మడిగా వచ్చేసారు. అదే కదా అంగదుడు చెప్పింది కూడా, మన ఐకమత్యంతో ఉంటే వాడిని ఎదుర్కోగలమని చెప్పాడు కదా. ఆ మాట కట్టుబడి వీరులైన వీళ్ళంతా ముందుకు వచ్చేసారు. మనం అందరం కలిసి ఒకేసారి యుద్ధానికి పోదాం అన్నట్టుగా ముందుకు ఐకమత్యంతో వచ్చేసారు. అంగదుడి మాటలకు విలువ ఇచ్చారు వాళ్ళంతా. మిగతా సైన్యం అంతా పారిపోతున్నా కూడా ముఖ్యమైన నాయకులంతా కూడా వాళ్ళు ముందుకు వచ్చారు అనడంతో ఈ 66వ సర్గ పూర్తయింది. మనం రేపు 67వ సర్గతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సీతారామార్పణం.